నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
మన ఇస్రోకి వందనం. రేపు వందవ రాకెట్ ప్రయోగం విజయవంతం కావాలంటూ శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న ఇస్రో చైర్మన్ Dr. V. నారాయణన్. ఇస్రో పరిశోధక సంస్థ రేపు నింగిలోకి పంపించనున్న జీఎస్ఎల్వీ ఎఫ్ పదహైదు రాకెట్ను విజయవంతం కావాలంటూ ఇస్రో చైర్మన్ Dr. V. నారాయణన్ శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నారు. దక్షిణ గోపురం వద్ద ఆలయ అధికారులు Dr. V. నారాయణన్ సాదర స్వాగతం పలికి ప్రత్యేక స్వామి అమ్మవార్ల దర్శన ఏర్పాట్లు నిర్వహించగా, ఇస్రో చైర్మన్తో పాటు మరికొంతమంది శాస్త్రవేత్తలు జ్ఞాన ప్రసూనాంబ సమేత వాయులింగేశ్వరుని దర్శించుకున్నారు. అనంతరం మృత్యుంజయ స్వామి ఆలయ ప్రాంగణం నందు వేద పండితులు శాస్త్రవేత్తలకు ఆశీర్వాదం ఇవ్వగా, స్వామి అమ్మవార్ల తీర్థ ప్రసాదాలు అందజేసిన ఆలయ అధికారులు. ఇస్రో చైర్మన్ Dr. V. నారాయణన్ మాట్లాడుతూ, స్వదేశీ పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు పెంపొందించుకుంటూ అత్యుత్తమ అంతరిక్ష సంస్థగా ఎదిగిందని, తక్కువ ఖర్చుతో మెరుగైన ఫలితాలు సాధిస్తుందన్న పేరు తెచ్చుకుందని, ఈ క్రమంలోనే రేపు వందో రాకెట్ ప్రయోగానికి సిద్ధమైందని, ఈ నేపథ్యంలో రేపు జీఎస్ఎల్వీ-ఎఫ్ పదహైదు రాకెట్ను నింగిలోకి పంపేందుకు ఇస్రో అంతా సిద్ధం చేసిందని, ఈ జీఎస్ఎల్వీ ఎఫ్ పదహైదు రాకెట్ విజయవంతం కావాలంటూ నేడు తాము తమ శాస్త్రవేత్తలతో కలిసి శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్నామని తెలియజేశారు.
S L V Mark two F fifteen vehicle. And this is the first launch in twenty twenty-five. Also, it marks a great historical accomplishment for ISRO. We are, this will be the hundredth launch from Sriharikota. The first launch was S L V three E one rocket in the year nineteen seventy-nine. And till now, we have developed six generations of launch vehicle, and this is going to be a historical mission. The team ISRO, along with the industrial partners and academia, we have done the work. A perfect job is done with the systematic hard work and smart work of Team ISRO and the blessing of Almighty God. I feel it will be a hundred percent perfect, successful mission.